Hi friends, ఈరోజు సాటర్డే. సాటర్డే అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏదో ఒక సంబరం ఉన్నట్టు ఉంటుంది. Because ఆ రోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ ఉంటుంది మా ఇంట్లో. ఏమంటే స్వామివారిని నేనైతే చాలా అంటే చాలా నమ్ముతా. Because నాకైతే ప్రతి ఒక్కటి, నేను ఏమి పని చేయాలన్నా స్వామివారిని గుర్తు చేసుకొనే చేస్తా. నేను అనుకున్న ప్రతి ఒక్కటి కూడా స్వామివారు నాకు ఇచ్చారు. నిజంగా అండి, చాలా అంటే చాలా నమ్ముతా. ఆ స్వామి ఎలా అంటే నమ్మిన వాళ్ళని అస్సలు చేయి వదలడు. ఏమంటే ఒక్కసారి మన మీద ఒకసారి కన్ను వేశారంటే ఆ స్వామి గారు నిజంగా ఎంత కష్టమైనా మనకు సాల్వ్ అయిపోతుంది. నిజం అంటే నేనైతే చాలా అంటే చాలా నమ్ముతా. అయితే నాకు కొన్ని కాకపోయిండొచ్చు, ఓకే, అవన్నీ ఒక్కరోజు కాక ఒకరోజు చేసే చేస్తారు అనే నమ్మకం నాకు ఉంది. నేనైతే ఆ స్వామిని విడిచిపెట్టను. నా జీవితం ఎంత కష్టం వచ్చినా నాకు స్వామివారే నన్ను ఆపిండ్రు, ఇంకా ధైర్యం ఇచ్చి అన్నట్టు నాకు ఉంది. సో అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి మంచిది చేయాలని కోరుకుంటున్నా ఈ సాటర్డే. ఓం నమో వెంకటేశాయ.